అందరికీ హాయ్ అండి, welcome to VP vlogs. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు వీడియో వచ్చేసేపాటికి మనకి ఇంకొక న్యూ కన్స్ట్రక్షన్ ఒకటి వచ్చిందండి. అది కంప్లీట్ ఇంకా అవ్వలేదు. అయితే ఏంటంటే ఒకసారి మీకు చూపిస్తే ఒక ఐడియా ఉంటుందని చెప్పని, ఇది కట్టిన బిల్డర్ గారు కొద్దిగా అర్జెంటుగా సేల్ చేయాలని చెప్పనని చెప్పారు. దానికోసం మన వీపీ వ్లాగ్స్ని అప్రోచ్ అయితే నేను తీసి ఇక చేస్తాను అనమాట. అయితే ఒకసారి చూడండి, విజిట్ చేయండి ఒకసారి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, సిమెంట్ వర్క్ అంతా. ఇంకా బయట మెట్లు ఒకటి, గేట్ ఒకటి, ఆ ర్యాంపులు ఇవి మాత్రం బ్యాలెన్స్ ఉన్నాయండి. కింద మాత్రం ఆ టైల్స్ మార్బుల్ అని చెప్పని నేనైతే అడగలేదు. అయితే నాకు తెలిసి ఇంత కాస్ట్ మీద నాకు తెలిసి మార్బుల్ వేస్తారు. బయట సందులో వచ్చేపాటికి మాత్రం టైల్స్ చేస్తారు. చూడండి ఒకసారి విజిట్ చేయండి. హాల్ వచ్చేపాటికి నాకు హాల్ నుంచి రాబోద్దు కదండి అసలు. ఆ హాల్లో టీవీ అల్మారికి ఇచ్చిన స్పేస్ కానీ, ఆ టీవీ అల్మారిని తీసుకెళ్ళి ఆ సీలింగ్ పైన దానికి అటాచ్మెంట్ చేయడం కానీ అది చాలా బాగుందండి. అసలు చూడటాకే చాలా బాగుంది. ఆ పైన సీలింగ్ అటాచ్మెంట్ అయిపోయిందనమాట. ఇప్పుడు చాలామంది ఇదిగోండి చూడండి, కనిపించే సిమెంట్ ఇవి ప్యాకప్ ఖాళీ ఉన్నాయి కదా, ఇవి వచ్చేప్పటికి సీలింగ్తో చేస్తున్నారు చాలామంది. ఆ సీలింగ్తో చేసినప్పుడు పిల్లలు తగిలినప్పుడు పుట్టుకుని ఇరిగిపోతుంది అనమాట. ఇవైతే సిమెంట్తో చేశారు కదా, చాలా బలంగా ఉంటాయి. అటాచ్మెంట్ బాగుందండి. అది దాని పక్కమట కొద్దిగా అది మా ఎదురు బొంగుల్లాగా లేటెస్ట్గా వస్తుందన్నమాట. ఆ ఈ గాడిలాగా ఆ టీవీ మళ్ళీ ఇచ్చారు, బాగుంది. పెయింట్ వచ్చేప్పటికి లుక్ అదిరిపోతుంది, చాలా బాగుంటుంది లుక్. నెక్స్ట్ వచ్చేప్పటికి కిచెన్లోకి వచ్చామండి. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇది ఓపెనే. ఆ కిచెన్లో వచ్చేప్పటికి మనం సామాన్లు పెట్టుకుంటానికి ఎల్ షేపు సన్సెట్ ఇచ్చారు. ఎల్ షేపు సన్సెట్ కింద మన పోపు డబ్బాలు పెట్టుకుంటానికి కింద గ్యాస్ కట్టలు కానీ మొత్తం టోటల్గా. అయితే డోర్లు మనం చేయించుకోవాలండి, కబోర్డ్స్ మనం చేయించుకోవాలి. కబోర్డ్స్తో కాకుండా చెప్పారు వీళ్ళు, కబోర్డ్స్ చేయించుకోవాలి. ఒకవేళ మనం తీసుకునే ఉద్దేశం ఉన్నప్పుడు మాట్లాడితే ఒక ఉన్న అవకాశం ఉంటే ఉండొచ్చు, అప్పుడైనా తగ్గిస్తారేమో. చెప్పడం మాత్రం 50 చెప్తున్నానండి, మాట్లాడుకోవచ్చు. నాకు తెలిసి అయితే ఒక 48, 47 ఆ రేంజ్లో పడచ్చామని చెప్పి అనుకుంటున్నాను. ఒకసారి ఎవరన్నా కావాలని చెప్పుంటే నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అప్రోచ్ అవ్వండి ఒకసారి. అది కొద్దిగా ఏదైనా కానీ కొద్దిగా అర్జెంట్గా సేల్ చేయాలని చెప్పని చెప్పారు నాతో, అందుకే నేను మీకు వీడియో పెడుతున్నాను. ఇది చూడండి ఒకసారి బెడ్రూమ్లోకి వచ్చామండి. బెడ్రూమ్లో ఆ మూల చూపించాను కదా, ఆ మూల అది బెడ్రూమ్లో బీరో పెట్టే ప్లేస్ అనమాట. అది బీరో పెట్టే ప్లేసు, అది కూడా ఆ మూల బెడ్రూమ్ పెట్టే ప్లేస్ అది. ఇవన్నీ కూడా మనం మామూలుగా ఇవి కూడా పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఇందులో బాత్రూమ్ ఒకటి ఉంటుందండి, కామన్ బాత్రూమ్ ఉంటుంది, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇదిగోండి దేవుడు కూడా చూసారా, ఈ డోర్ చిన్నగా ఉంది. అలా ఏదైనా కానీ వాస్తురీత్యా ఫాలో అవుతారండి. ఇది మా కన్స్ట్రక్షన్ కూడా మా ఫ్రెండ్ది, ఇది మంద కాదు.
అయితే ఏంటంటే వాళ్ళు కూడా సిద్ధాంతరీత్యా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా అదే రకంగా సిద్ధాంతి ఏం చెప్తారో దాన్ని బట్టి ఫాలో అవుతారండి. ఎందుకంటే ఈ ఇల్లు కాబట్టి తీసుకున్న వాళ్ళకి ఏమాత్రం తేడా వచ్చినా కానీ కొద్దిగా వాళ్ళ ఆర్థికంగా కానీ లేకపోతే అనారోగ్యపరంగా కానీ ముందు ముందు చాలా సమస్యలు ఎదురవుతాయి. అలాంటి సమస్యలు తలెత్తకుండా సిద్ధాంత్ గారు ఏం చెప్పారో ఈ వాస్తు ప్రకారం చేస్తారండి. ఆ బాత్రూమ్ గారు ఇందాక బయట ప్లేస్లో బాత్రూమ్ చూపించాను కదా, ఆ ప్లేస్లో రెండు డోర్లు ఎందుకు ఇచ్చారని చెప్పానంటే, రెండు డోర్లు అంటే ఇంటి చుట్టూ మనిషి తిరగాలండి. ఏ ఇంటికైనా కానీ ఆటోమేటిక్గా ఇంటి చుట్టూ మనిషి తిరగాలి, ఆ తిరిగే స్పేస్ కావాలి. ఇంటి చుట్టూ తిరగకుండా మనం ఒక పక్క మూలకి వెళ్ళి తిరిగి వెనక్కి రిటర్న్ వచ్చేయకూడదండి. సిద్ధాంత్ గారు ఎప్పుడు చెప్తారు మాకు, ఏ ఇల్లు అయినా కానీ చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ అది ఇంటి చుట్టూ తిరిగే ప్లేస్ కావాలి, అది ఆ ఇంటికి మంచిది. ఇంటి చుట్టూ తిరగకుండా ప్లేస్ లేదనుకోండి అది మంచిది కాదు అని చెప్పి బలగొద్దు చెప్తారండి ఆయన. అందుకే మేము ఆయన బట్టి కూడా ఫాలో అవుతాం. ఇంకోటి, చాలామంది కూడా మెట్లు స్టేర్ కేసు పైన రూమ్ కట్టరండి. మెట్లు స్టేర్ కేసు రూమ్ కట్టడం వల్ల రెండు ప్లస్ పాయింట్లు ఉన్నాయి ఇక్కడ, మైనస్ కాదు, రెండు ప్లస్ పాయింట్లు ఉన్నాయి. ఒకటి వచ్చేపాటికేమో ఎలివేషన్ లుక్ వస్తుంది, ఇంకోటి వచ్చేపాటికేమో వర్షం వచ్చినప్పుడు ఆ వాటర్ లోపలికి రావు. ఇందులో అండి గ్రిల్స్ కూడా అయిపోయినాయి చూడండి. ఇందులో రెండు ప్లస్ పాయింట్లు అండి. ఆ రెండు కూడా కొద్దిగా కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ వర్క్ అంతా పైన వర్క్ అంతా అయిపోయింది, బ్యాలెన్స్ కూడా ఏమీ లేదు. పైన ఫ్లోరింగ్ అయిపోయింది, డమ్మీలు అయిపోయినాయి, వాటర్ ట్యాపు, ఆ ట్యాంకీ కలెక్షన్స్ మొత్తం అన్నీ అయిపోయినాయండి. పైన అయితే ఏమీ లేవు. ఒకసారి మీకు ఈ చుట్టుపక్కల సైడ్ అంతా ప్లేస్ చూపిస్తాను, ఆ ప్లేస్ చూడండి ఒకసారి. ఇదండి చిన్నపోతే బిల్లు అండి. ఇది కనిపించేదంతా చిన్నపోతే బిల్లు, అది ఇదంతా చిన్నపోతే బిల్లి. ఇదిగోండి బ్యాక్ కనిపిస్తుంది కదా, అది కనిపిస్తుంది కదా బ్యాక్, అది జ్యువెలరీ పార్క్ అనమాట. అదంతా అది జ్యువెలరీ పార్క్ అదంతా. ఇదిగోండి ఇదంతా చిన్నపోతే బిల్లు, ఇదంతా చూసారా. అదిగోండి ఇదంతా చిన్నపోతే, ఇదంతా జ్యువెలరీ పార్క్. ఆ కనిపించే అది కూడా జ్యువెలరీ పార్క్ అనమాట. అది అంత దగ్గరలో ఉంది జ్యువెలరీ పార్క్కి. చూడండి ఒకసారి, ఏమన్నా అప్రోచ్ అయితే అప్రోచ్ అవ్వండి తీసుకునే వాళ్ళు. నా వీడియోస్ కానీ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ బాయ్.